Twenty twenty six Asia చరిత్రలోనే ఒక కీలకమైన సంవత్సరం. మూడు పెద్ద దేశాలు, మూడు పూర్తిగా విభిన్నమైన మార్గాలు. జపాన్, భారతదేశం, పాకిస్తాన్. ఈ మూడు దేశాలు తీసుకుంటున్న నిర్ణయాలు ఈ ఖండం యొక్క భవిష్యత్తునే కాదు, మన ప్రపంచ భవిష్యత్తును కూడా మార్చేయబోతున్నాయి. సో అసలేంటి కథ? ఇప్పుడు వివరంగా చూద్దాం. అంటే దశాబ్దాలుగా పాతుకుపోయిన అధికార సమీకరణాలిప్పుడు పూర్తిగా మారిపోతున్నాయి. పాత దోస్తానాలు పోతున్నాయి, కొత్త బంధాలు పుడుతున్నాయి. ఆసియా ఖండం ఒక కొత్త శకంలోకి అడుగుపెడుతోందన్నమాట. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మార్పుల వెనుక ఎవరున్నారు? జపాన్, భారతదేశం, పాకిస్తాన్ ఈ మూడు దేశాలు ఎంచుకుంటున్న ఈ విభిన్న మార్గాలు ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయి? పదండి, ఒక్కో దేశం కథను లోతుగా చూద్దాం.
మన ప్రయాణంలో ముందుగా జపాన్ కథ చూద్దాం. అక్కడ సైనిక శక్తి తిరిగి ఎలా మేల్కొంటోందో తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రపంచ ఫ్యాక్టరీగా మారాలని చూస్తున్న మన భారతదేశం యొక్క పెద్ద ప్లాన్ ఏంటో పరిశీలిద్దాం. ఇక మూడవది, తన గుర్తింపు కోసం పోరాడుతున్న పాకిస్తాన్ కథ, అది కాస్త భిన్నమైనది. చివరిగా ఈ మూడు భవిష్యత్తులు ఆసియాకు ఎలాంటి మలుపు ఇవ్వబోతున్నాయో విశ్లేషిద్దాం.
ఓకే, మన మొదటి స్టాప్ జపాన్. ఇక్కడొక పెద్ద నాటకీయ పరివర్తన జరుగుతోంది, రాజకీయంగా, సైనికంగా కూడా. ఇది కేవలం జపాన్ కథ కాదు, మొత్తం ఇండో పసిఫిక్ ప్రాంత భవిష్యత్తుకు సంబంధించిన విషయం. జపాన్లో ఈ రాజకీయ మార్పుకు కారణం ఒకే ఒక్క పేరు, సనా మేనియా. ఎందుకంటే జపాన్ రాజకీయాల్లో ఎప్పుడూ చూసే సీరియస్, వయస్సైన నాయకుల్లా కాకుండా ప్రధానమంత్రి టకాయిచి చాలా డిఫరెంట్. ఆమె హెవీ మెటల్ సంగీతం వింటారు, బైకులు నడుపుతారు. సరిగ్గా ఈ అసాధారణ స్టైలే మార్పు కోరుకుంటున్న అక్కడి యువతను విపరీతంగా ఆకట్టుకుంది. వాళ్ల ఓట్లతోనే ఆమెకు ఇంత పెద్ద విజయం దక్కిందన్మాట. ఈ నంబర్లు చూడండి, అసలు కథ మొత్తం ఇక్కడే ఉంది. టకాయిచి యొక్క కన్జర్వేటివ్ పార్టీ వాళ్ల మిత్రపక్షంతో కలిసి అఖండ విజయం సాధించింది. వాళ్లకొచ్చింది మామూలు మెజారిటీ కాదు, సూపర్ మెజారిటీ. అంటేంటో తెలుసా? వాళ్లు ఇప్పుడు జపాన్ రాజ్యాంగాన్నే మార్చేయగలరు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మేము యుద్ధాలకు దూరం అని రాసుకున్న రాజ్యాంగాన్ని మార్చే అధికారం ఇప్పుడు వాళ్ల చేతుల్లో ఉంది. ఇది కేవలం ఎన్నికల గెలుపు కాదు, ఇది జపాన్ చరిత్రలోనే ఒక పెద్ద మలుపు. మరి ఇంత పెద్ద మెజారిటీతో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? ఫస్ట్ టార్గెట్ సామూహిక స్వీయ రక్షణ అనేదాన్ని అమలు చేయడం. సింపుల్గా చెప్పాలంటే, మా ఫ్రెండ్ మీద దాడి జరిగితే అది మా మీద జరిగినట్టే అని చెప్పడం. ఉదాహరణకు, రేపు పొరుగున ఉన్న తైవాన్పై దాడి జరిగితే జపాన్ ఇక సైలెంట్గా ఉండదు. దాన్ని తమ దేశంపై దాడిగానే భావించి అమెరికాతో కలిసి తమ సైన్యాన్ని రంగంలోకి దించుతుందన్నమాట. అంటే దాదాపు ఎనభై ఏళ్లుగా పాటించిన శాంతి మంత్రాన్ని జపాన్ ఇప్పుడు పక్కన పెట్టేస్తోందన్నమాట.
సైనికపరంగా వాళ్లు తీసుకుంటున్న అతిపెద్ద అడుగు ఇదే. ఇప్పటిదాకా జపాన్ దగ్గర ఉన్న సబ్మెరైన్లు డీజిల్తో నడిచేవి. అంటే బ్యాటరీ ఛార్జింగ్ కోసం అప్పుడప్పుడు పైకి రావాలి. కానీ ఇప్పుడు వాళ్లు అణు జలాంతర్గాములు, అంటే న్యూక్లియర్ సబ్మెరైన్ల వైపు చూస్తున్నారు. ఇవి నెలల తరబడి నీళ్ల లోపలే ఉండి ఎవ్వరికంటా పడకుండా ఆపరేట్ చేయగలవు. సో ఇన్నాళ్లు జపాన్ కేవలం తనను తాను కాపాడుకునే ఢాలు లాంటిది. కాని ఈ న్యూక్లియర్ సబ్మెరైన్లతో అదిప్పుడు ఎదురుదాడి చేయగల పదునైన ఈటెగా మారుతోంది. జపానేమో ఆయుధాల దారి పడితే, భారతదేశం మాత్రం ఆర్థిక శక్తిగా ఎదగాలనే దారినెంచుకుంది. ప్రపంచంలోనే నెక్స్ట్ పెద్ద ఫ్యాక్టరీగా మారాలనే ఒక పెద్ద సాహసోపేతమైన పందెం వేసింది. ఇప్పుడు మన దేశం కథ చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో ఇండియా మరియు అమెరికా ఒక మెగా డీల్ కుదుర్చుకున్నాయి. ఇది ఒక రకంగా గివ్ అండ్ టేక్ పాలసీ అనమాట. అమెరికా ఏమంది? మీ వస్తువులపై మేం వేస్తున్న భారీ పన్నుల్ని తగ్గిస్తామంది. దానికి బదులుగా ఇండియా ఏమొప్పుకుంది? ఓకే, అయితే మేము మా పాత స్నేహితుడు రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తాం, మీ దగ్గర్నుంచి ఏకంగా ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువులు కొంటామని చెప్పింది. ఇది కేవలం వ్యాపార ఒప్పందం కాదు. ఇది ఒక పెద్ద వ్యూహాత్మక మార్పు. పాత స్నేహితుల్ని వదిలి కొత్త వాళ్లతో చేతులు కలపడం లాంటిది. అసలు ఇండియా ఇంత పెద్ద రిస్క్ ఎందుకు తీసుకుంటోంది? కారణం ఈ నంబర్లో ఉంది. మన దేశంలో ఒక ఫ్యాక్టరీలో గంట పనికి సగటు జీతం జస్ట్ వన్ పాయింట్ ఫోర్ zero డాలర్లు. ఇప్పుడు ఇదే నంబర్ను చైనాతో పోల్చి చూద్దాం. అక్కడ అదే గంట పనికి ఏకంగా సెవెన్ పాయింట్ టూ జీరో డాలర్లు. అంటే మనకంటే దాదాపు ఐదు రెట్లెక్కువ. ఈ ఒక్క కారణంతోనే ప్రపంచ కంపెనీలన్నీ ఇప్పుడు చైనా వద్దు, ఇండియానే ముద్దు అంటున్నాయి. అయితే తక్కువ జీతాలు ఒక్కటే సరిపోదు కదా. ఈ టేబుల్ చూస్తే మనకు పూర్తి కథ అర్థమవుతుంది. అవును, లేబర్ కాస్ట్లో మనకు తిరుగులేదు. కానీ వస్తువులను ఒకచోటు నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లే ఖర్చు, అంటే లాజిస్టిక్స్, చైనాతో పోలిస్తే మన దగ్గర చాలా ఎక్కువ. అంతేకాదు, వర్క్ ఫోర్స్లో మహిళల భాగస్వామ్యం చైనాలో అరవై శాతం ఉంటే మన దగ్గర కేవలం ముప్పై ఐదు శాతమే. కాబట్టి వరల్డ్స్ ఫ్యాక్టరీగా మారాలంటే ఇండియా ముందు ఈ సవాళ్లను అధిగమించాలి. ఇక మన చివరి కథ పాకిస్తాన్ గురించి. జపాన్, ఇండియా ఏమో ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తుంటే, పాకిస్తాన్ మాత్రం తన గతం, వర్తమానంతోనే పోరాడుతోంది. ఇది తన స్వంత సంస్కృతిని, తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఒక దేశం పడుతున్న తపన కథ. బసంత్, ఇది కేవలం గాలిపటాలు ఎగిరేసే పండగ కాదు. దీనికి ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఒక సూఫీ సంప్రదాయంగా మొదలై లాహోర్ నగరానికే ఒక గుర్తింపుగా మారింది. కాని ప్రమాదకరమైన గాలిపటాల దారాల వల్ల ప్రాణాలు పోవటం, కొంతమంది మతపరంగా వ్యతిరేకించడంతో రెండువేల ఏడులో ఈ పండుగను పూర్తిగా బ్యాన్ చేసేశారు.
సరిగ్గా పద్దెనిమిదేళ్ల సుదీర్ఘ విరామం తరువాత రెండువేల ఇరవై ఆరులో పంజాబ్ ప్రభుత్వం ఎంతో ఆశతో ఈ బసంత్ పండుగను మళ్లీ మొదలుపెట్టింది. అప్పటి ముఖ్యమంత్రి మరియం నవాజ్ ఇది మన సంస్కృతికి, మన ఆనందానికి ప్రతీక అని ఎంతో గొప్పగా చెప్పారు. నగరం మళ్లీ రంగులతో నిండిపోతుందని అందరూ అనుకున్నారు. కాని ఆ ఆశలన్నీ రెండంటే రెండు రోజుల్లోనే ఆవిరైపోయాయి. నూట పద్దెనిమిది ప్రమాదాలు, ఆరుగురు మృతి. ప్రభుత్వం పెట్టిన సేఫ్టీ రూల్స్ ఏవీ పనిచేయలేదు. ఈ విషాదం ఒకే ఒక్క ప్రశ్నను మన ముందుంచుతోంది. తన సంస్కృతిని కూడా సరిగ్గా నిర్వహించుకోలేని ఒక దేశం తన భవిష్యత్తును ఎలా నిర్మించుకుంటోంది? ఇది పాకిస్తాన్ ముందున్న అతిపెద్ద సవాలు.
సరే, ఈ మూడు వేర్వేరు కథలు చూశాం కదా, జపాన్, ఇండియా, పాకిస్తాన్. రెండువేల ఇరవై ఆరులో ఆసియాలో జరుగుతున్న ఈ గొప్ప మార్పు మనకు ఏం చెబుతోంది?
సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఆసియాలోని గొప్ప విభజన ఇదేనన్నమాట. ఒకవైపు జపానేమో తన శాంతి మార్గాన్ని వదిలి ఆయుధాలు పడుతోంది. మరోవైపు భారతదేశమేమో ఆర్థిక శక్తిగా మారడానికి తన పాత స్నేహాలను పక్కన పెట్టి మరీ పశ్చిమ దేశాలతో చేతులు కలుపుతోంది. ఇక మధ్యలో పాకిస్తాన్ తన గతాన్ని, వర్తమానాన్ని బ్యాలెన్స్ చేసుకోలేక తన అస్తిత్వం కోసమే ఇంకా పోరాడుతోంది. మూడు దేశాలు, మూడు పూర్తిగా భిన్నమైన దారులు.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే మిగిలిపోయింది. ఈ మూడు దేశాలు ఎంచుకున్న ఈ వేర్వేరు దారులు ఇలాగే ప్రశాంతంగా సాగిపోతాయా, లేక భవిష్యత్తులో ఒకదానికొకటి ఢీకొంటాయా? ఆసియాలో వస్తున్న ఈ మార్పులు శాంతికి దారితీస్తాయా, లేక ఒక కొత్త ప్రమాదకరమైన ఘర్షణకు తెరలేపుతాయా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.